మీలో ఎంతమందికి Gummadikaya pulusu అంటే ఇష్టం అండ్ Gummadikaya అంటే ఇష్టం అనేది కామెంట్ చేసేయండి ఫస్ట్ అయితే. సో ఇక్కడ నేను ఎంతో కమ్మగా రుచికరమైన Gummadikaya pulusu ఎలా తయారు చేసుకోవాలనేది అయితే చూపించేస్తున్నాను. ఫస్ట్ అయితే గుమ్మడికాయని మనం ఇలా కట్ చేసుకుని లోపల గింజలన్నీ తీసేసి పైన లైట్గా చెక్ అనేది తీసేసి చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసేసుకోవాలి. ఈ Gummadikaya తినటం వల్ల మనకి విటమిన్ ఏ, సి అండ్ మనకి జింక్, ఐరన్ అన్నీ మంచిగా పుష్కలంగా అందుతాయి అన్నమాట. సో ఇది కంపల్సరీగా మన డైట్లో యాడ్ చేసుకోవాలి. అండ్ మనం ఇది తినటం వల్ల మన బాడీలో ఉన్న కొలెస్ట్రాల్ కూడా మెయింటైన్ అవుతుంది. ప్లస్ మనకి ఇది హార్ట్ అటాక్స్ ఇలాంటివి రాకుండా కూడా బాగా ఉపయోగపడుతుంది అనమాట. అండ్ వీటిలో మనకి యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు మనం ఈ Gummadikaya pulusu ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఫస్ట్ కడాయిలో సరిపడా ఆయిల్ తీసుకుని ఎండుమిరపకాయలు, తాలింపు దినుసులు వేసేసి చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు మనము వీటిలోకి ఫ్రెష్గా ఉన్న కరివేపాకు తీసుకోవాలి. ఈ పులుసులో ఫ్రెష్గా ఉన్న కరివేపాకు ఫ్లేవర్ అనేది ఇంకా బాగుంటుంది. ఈ Gummadikaya రెసిపీ నాకు మా అమ్మమ్మ గారు నేర్పించారనమాట. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇక్కడ నెక్స్ట్ మనం ఒక కప్పు ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు మీరు కారానికి తగ్గట్టుగా ఒక 2 వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ పులుసు మనం పుల్లగా చేస్తాం కాబట్టి కొంచెం కారము, కొంచెం ఉప్పు బాగా వేసుకుంటే పులుసు అనేది రుచి బాగుంటుంది. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం ఉల్లిపాయలు ఫ్రై చేసుకుని ఇప్పుడు టమాటా ముక్కలు కూడా ఒక 2 టమాటాలు చిన్న చిన్న పీసెస్గా ఇలా కట్ చేసుకుని చక్కగా వాటిని కూడా ఫ్రై చేసేసుకోవాలి. ఈ పులుసుకి చింతపండు నిమ్మకాయ అంత తీసుకుని నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ టమాటాలు ఫ్రై అయిపోయిన తర్వాత Gummadikaya ముక్కలు కూడా వేసేసి చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. వీటిని మనము ఒకసారి ఇలా కలిపేసి ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు అండ్ పసుపు యాడ్ చేసేసుకుని బాగా మూత పెట్టేసి ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు మనకి ఈ గుమ్మడికాయలో ఉన్న నీరంతా దిగిపోయి ఆ నీరుతోనే మనకి Gummadikaya అనేది మంచిగా బాయిల్ అయితే అయిపోతుందన్నమాట. సో ఆ ముక్క మగ్గిందా లేదా అని కూడా మనం చూసుకోవచ్చు. ఒకవేళ మీకు ఆ Gummadikaya నుంచి నీరు తక్కువ వచ్చి సరిగ్గా ముక్క ఉడకలేదు అనిపిస్తే మీరు చిన్న గ్లాసు వాటర్ అనేవి తీసుకుని కూడా వేసి ఇలా తిప్పుతూ మధ్య మధ్యలో అడుగంటకుండా చూసుకుంటూ తిప్పుకుంటూ బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మొత్తం నీరంతా ఇంకిపోయిన తర్వాత రుచికి సరిపడా కారం వేసి మనం ఫ్రైస్ కనుక లాస్ట్లో ఎలా చేస్తామో అలా మూత పెట్టకుండా చక్కగా కలిపేసుకుంటూ ఫ్రై అనేది చేసుకోవాలి. ఒక 5 నిమిషాలు మనకి కారంకి ఉన్న పచ్చివాసన పోయిన తర్వాత చింతపండు గుజ్జు ఇలా ఒక కప్పు తీసుకుని ఆ గుజ్జు వేసి ఒక్క 2 నిమిషాలు కలుపుతూ మనము ఇక్కడ మీరు కారము, ఉప్పు, చింతపండు రసం ఒకసారి టేస్ట్ అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ ఏమన్నా సరిపోకపోతే ఇప్పుడే యాడ్ చేసుకోండి. ఇక్కడ కొంచెం వాటర్ కూడా 2 కప్పులు యాడ్ చేసేసుకుని తర్వాత బెల్లం ముక్క దీంట్లో ఇంపార్టెంట్ అనమాట. సో చాలామందికి పులుసుల్లో బెల్లం ఉంటే బాగుండుద్ది, రుచిగా కూడా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. కాబట్టి తప్పకుండా బెల్లం కూడా మీరు ట్రై చేయండి. కొంతమందికి బెల్లం ఇష్టం లేదనుకుంటే పర్లేదు, స్కిప్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ మన గుమ్మడికాయలో లైట్గా స్వీట్నెస్ అనేది ఉంటుంది కాబట్టి. కానీ పులుసు అనేది ఎప్పుడైనా మనకి కమ్మగా ఉండాలి అంటే బెల్లం ముక్క అయితే కంపల్సరీగా వేయాలి. సో ఇలా వేసిన తర్వాత ఒక 10 నిమిషాలు బాయిల్ చేసేసుకుని లాస్ట్లో మనము కొంచెం కొత్తిమీర కూడా వేసి ఇంకొక 2 నిమిషాలు మూత పెట్టి పులుసు దగ్గరికి వచ్చే వరకు కొంచెం చిక్కదనం అనేది వస్తుందన్నమాట. అప్పుడు వరకు మనం బాయిల్ చేసుకుంటే మన gummadikaya pulusu ఎంతో కమ్మగా రుచికరంగా రెడీ అయిపోతుందన్నమాట. ఈ రెసిపీ మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. మరికొన్ని వంటల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.